తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పోటీ చేసిన అన్ని స్థానాల్లో janasena ప్రభంజనం సృష్టించింది. 2019లో కేవలం ఒక్క సీటుకే పరిమితమైన janasena ఈసారి ఎవ్వరు ఊహించని విధంగా పుంజుకుంది. ఎంతలా అంటే పోటీ చేసిన 21 స్థానాలకు గాను 21 స్థానాలను కైవసం చేసుకుంది. janasena పోటీ చేసి గెలిచిన 21 నియోజకవర్గాలను ఒకసారి చూద్దాం. తెనాలిలో janasena అభ్యర్థి నాదెండ్ల మనోహర్ వైసీపీ అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్పై విజయం సాధించారు. 48,112 ఓట్ల తేడాతో మనోహర్ గెలుపొందారు. నాదెండ్ల మనోహర్కు 1,23,961 ఓట్లు రాగా అన్నాబత్తుని శివకుమార్కు 75,849 ఓట్లు వచ్చాయి. తాడేపల్లిగూడెంలో janasena అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ విజయం సాధించారు. వైసీపీ అభ్యర్థి కొట్టు సత్యనారాయణపై 62,492 ఓట్ల మెజార్టీతో గెలిచారు. బొలిశెట్టికి 1,16,443 ఓట్లు రాగా కొట్టు సత్యనారాయణకు 62,492 ఓట్లు వచ్చాయి. భీమవరం janasena అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు విక్టరీ సాధించారు. వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్పై 66,974 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. రామాంజనేయులకు 1,30,424 ఓట్లు రాగా గ్రంథి శ్రీనివాస్కు 63,450 ఓట్లు మాత్రమే వచ్చాయి. నర్సాపురంలో janasena అభ్యర్థి బొమ్మిడి నారాయణ నాయకర్ 49,738 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. బొమ్మిడి నారాయణకు 94,116 ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థి వరప్రసాద్ రాజుకు 44,378 ఓట్లు పడ్డాయి. పాలకొండలో janasena అభ్యర్థి నిమ్మక జయకృష్ణ ఘన విజయం సాధించారు. వైసీపీ అభ్యర్థి విశ్వాసరాయి కళావతిపై గెలుపొందారు. నెల్లిమర్ల నియోజకవర్గంలోనూ janasena అభ్యర్థి లోకం మాధవి ఘన విజయం సాధించారు. వైసీపీ అభ్యర్థి బడ్డుకొండ అప్పలనాయుడుపై విక్టరీ కొట్టారు. విశాఖపట్నం సౌత్. విశాఖ సౌత్ లోనూ janasena ప్రభంజనం సృష్టించింది. janasena అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ వైసీపీ అభ్యర్థి వాసుపల్లి గణేష్ పై సునాయాసంగా విజయం సాధించారు. అనకాపల్లి నియోజకవర్గంలో janasena అభ్యర్థి కొణతాల రామకృష్ణ ఘన విజయం సాధించారు. వైసీపీ అభ్యర్థి మలసాల భరత్ కుమార్ పై గెలుపొందారు. పెందుర్తి నియోజకవర్గంలోనూ janasena హవా కొనసాగింది. వైసీపీ అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజుపై janasena అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు విజయం సాధించారు. యలమంచిలిలో janasena అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ భారీ విజయం సాధించారు. సమీప వైసీపీ అభ్యర్థి ఉప్పాలపాటి రమణమూర్తి రాజుపై విక్టరీ కొట్టారు.
కాకినాడ రూరల్ నియోజకవర్గంలోనూ janasena జెండా పాతింది. janasena అభ్యర్థి పంతం నానాజీ వైసీపీ అభ్యర్థి కురసాల కన్నబాబుపై విజయం సాధించారు. రాజోల్ నియోజకవర్గంలో జనసేనదే హవా. ఇక్కడ వైసీపీ అభ్యర్థి గొల్లపల్లి సూర్యారావుపై 38,240 కోట్లతో janasena అభ్యర్థి దేవప్రసాద్ గెలుపొందారు. గన్నవరం. పి గన్నవరంలోనూ janasena హవా కనిపించింది. ఇక్కడ janasena తరపున పోటీ చేసిన గిడ్డి సత్యనారాయణ వైసీపీ అభ్యర్థి విప్పర్తి వేణుగోపాల్పై విజయం సాధించారు. నిడదవోలు నియోజకవర్గంలో janasena గ్రౌండ్ విక్టరీ సాధించింది. janasena అభ్యర్థి కందుల దుర్గేష్ 33,304 ఓట్ల మెజార్టీతో వైసీపీ అభ్యర్థి శ్రీనివాస్ నాయుడుపై గెలిచారు. ఉంగుటూరులోనూ janasena ప్రభావం స్పష్టంగా కనిపించింది. ఇక్కడ నుంచి janasena తరపున పోటీ చేసిన పచ్చమర్ల ధర్మరాజు వైసీపీ అభ్యర్థి పుప్పాల శ్రీనివాసరావుపై 44,443 ఓట్ల మెజార్టీతో గ్రాండ్ విక్టరీ సాధించారు. పోలవరంలో మొదట టఫ్ ఫైట్ కనిపించగా చివరికి janasena అభ్యర్థి చిర్రి బాలరాజు గెలిచారు. వైసీపీ అభ్యర్థి తెల్లం రాజ్యలక్ష్మిపై 8,000 మెజార్టీ సాధించారు. అవనిగడ్డ నియోజకవర్గం కూడా janasena ఖాతాలో పడింది. janasena పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన మండలి బుద్ధప్రసాద్ వైసీపీ అభ్యర్థి సింహాద్రి రమేష్ బాబుపై గ్రాండ్ విక్టరీ సాధించారు. కోడూరు రైల్వే కోడూరు నియోజకవర్గంలో janasena ప్రభంజనం సృష్టించింది. ఆ పార్టీ అభ్యర్థి అరవ శ్రీధర్ సమీప వైసీపీ అభ్యర్థి కోరుముట్ల శ్రీనివాసులపై 12,000 మెజార్టీతో గెలిచారు. తిరుపతి నియోజకవర్గంలో janasena అభ్యర్థి అరణి శ్రీనివాసులు విజయం సాధించారు. వైసీపీ అభ్యర్థి భూమన అభినయ్పై గ్రాండ్ విక్టరీ సాధించారు. రాజానగరం నియోజకవర్గంలో janasena జెండా పాతింది. ఆ పార్టీ అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ ఘన విజయం సాధించారు. వైసీపీ అభ్యర్థి జక్కంపూడి రాజాపై 34,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.